ఈరోజు కృష్ణా జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రావటం జరిగింది. వీళ్ళిచ్చే అభిప్రాయాలను, సూచనలను, లేక వీళ్ళకి ఏదైనా ఇబ్బందులుంటే అవన్నీ కూడా వినటానికి, పరిగణలోకి తీసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేనే ఇక్కడికి మచిలీపట్నంకి ఈరోజు రావటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ బలోపేతమే ఈ సమావేశానికి ముఖ్య అజెండా. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఈరోజు ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే రాష్ట్రంలో ఏ పార్టీ కన్నా, ప్రతిపక్షంలో ఉన్న వైసీపీకైనా, లేకపోతే కూటమి కట్టిన చంద్రబాబు గారు, జనసేన ఇలాంటి పార్టీలైనా అన్నీ బీజేపీ పార్టీకి తొత్తులుగా మారి వాళ్ళతో పొత్తులు పెట్టుకున్న వారే. ఇలాంటి నేపథ్యంలో ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే నిజాయితీగా బీజేపీని ప్రశ్నించే దమ్మున్న పార్టీగా ఉంది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బీజేపీ గత పదకొండు సంవత్సరాలుగా అధికారంలో ఉంది. పదకొండు సంవత్సరాలుగా విభజన హామీలలో ఏ ఒక్క హామీ కూడా బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో చేతుల్లో పెట్టింది లేదు. ప్రత్యేక హోదా మొదలుకొని పోలవరం అయినా, రాజధాని అయినా, కడప స్టీల్ ఫ్యాక్టరీ అయినా, ఉత్తర రాయలసీమ ఎకనామిక్ ప్యాకేజీలైనా, దుగ్గరాజపట్నం పోర్ట్ అయినా, లేక ఆఖరికి విశాఖపట్నం స్టీల్ను కాపాడుకునే పరిస్థితి కూడా ఇప్పుడు చేజారిపోయేటట్టుంది. ఇలాంటి పరిస్థితిలో ఉన్న పార్టీలన్నీ, తెలుగుదేశమైనా, జనసేన అయినా, వైసీపీ అయినా, ఏ ఒక్క పార్టీ కూడా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం బీజేపీతో పొత్తులు కట్టిన ఈ నేపథ్యంలో ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే నిజాయితీతో ప్రజల పక్షాన వీటన్నిటి మీద ప్రశ్నించగలదు, కొట్లాడగలదు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బీజేపీని పదకొండు సంవత్సరాలుగా చూశారు, ఒక్క విభజన హామీ కూడా మన చేతుల్లో పెట్టింది లేదు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే విభజన హామీలలో అన్ని హామీలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు లభి లబ్ధి చేకూరుతుంది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవడం కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మా అందరి బాధ్యత. ఆ నేపథ్యంలోనే ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కార్యకర్తలు, నాయకులు అందరూ రావటం జరిగింది. ఇక్కడున్న వీళ్ళ అభిప్రాయాలను కూడా తీసుకొని ఎలాగైతే జిల్లాలో ప్రతి జిల్లా పర్యటించి నేను